తెలంగాణ ఉమెన్స్ వింగ్ వాళ్ళ ఆధ్వర్యంలో దాదాపు 10,000 మంది మహిళలతోటి, కేవలం ముస్లిం మహిళలతోటి ఒక ప్రోగ్రామ్ని ఆర్గనైజ్ చేయడం జరిగింది. దానికి నేను ఇక్కడ వచ్చి వారిని ఉద్దేశించి మాట్లాడడం జరిగింది. ఇక్కడ వాళ్ళు తీసుకున్న టాపిక్ నైతికతే స్వేచ్ఛ అనేది. నైతికత అనేది చాలా ఇంపార్టెంట్. మోరల్ వాల్యూస్ లైఫ్లో పీస్ఫుల్గా ఉండడానికి కానీ, తర్వాత ఎటువంటి అంటే ఏది కరెక్ట్ ఏది రాంగ్ అనే నిర్ణయాధికారము మనము పెంపొందించుకోవాలన్న ఉద్దేశంతో ఈరోజు ఈ ప్రోగ్రామ్ని ఇంత పెద్ద ఎత్తున నిర్వహించడం జరిగింది. ఎక్కడికి వెళ్ళినా కూడా దాదాపు అన్ని మీటింగ్స్లో మగవాళ్ళే ఉంటారు. బట్ ఇక్కడ ఆడవాళ్ళే దీన్ని ఆర్గనైజ్ చేసి ఆడవాళ్ళే ఆడియన్స్గా వచ్చి ప్రతి చోట ఆడవాళ్ళే కనిపించడం చూస్తుంటే మహిళలు తలుచుకుంటే ఎంతవరకు సాధించగలరు, ఎంత శక్తి ఉంటుంది వాళ్ళలో అనేది ఈరోజు ఈ మీటింగ్ని చూస్తే తెలిసిపోతుంది. వీళ్ళందరికీ కూడా ఇంత మంచి మంచి సందేశం ఇస్తూ మీటింగ్స్ ఇంత పెద్దన ఆర్గనైజ్ చేస్తున్న వీళ్ళకి కూడా నా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఇట్లాంటి అనేక కార్యక్రమాలు ఇక ముందుట వీళ్ళు చేయాలి. ఈ ఇస్లామిక్ హింద్ సెంటర్ తోటి నేను దాదాపు 6 ఏళ్ల నుంచి అసోసియేట్ అయి ఉన్నాను. ప్రతి కార్యక్రమంలో నేను ఆల్మోస్ట్ ఉంటాను. కాబట్టి రానున్న రోజులలో కూడా కలిసికట్టుగా మేము Islamic Hind centre, Jamaat, women, Telangana women's wing అందరం కలిసి మహిళలకి ఏది కావాలి, మహిళా సాధికారత అంటే కేవలం ఫైనాన్షియల్ ఇండిపెండెన్సే కాదు, ఒక ఆరోగ్యం చూసుకోవాలి, తర్వాత సొసైటీలో జరుగుతున్న ప్రతి అంశంలో ఈరోజు ఈ మధ్యకాలంలో మహిళల పైన జరుగుతున్న అనేక అఘాయిత్యాలతోటి మనం ఎలా బయటపడాలి, మనల్ని మనం ఎలా కాపాడుకోవాలనే దాని మీద అనేక కార్యక్రమాలు ఇంకా చేయడానికి సిద్ధంగా ఉన్నామని మీ అందరికీ తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.